అందరికీ నమస్కారం. మకర రాశివారి జీవితం సాఫీగా సాగాలంటే చేయవలసిన జ్యోతిష పరిహారాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించినవారు మకర రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిలో జన్మించిన వ్యక్తులు వారి కష్టాలు తొలగించుకుని అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి మకర రాశికి అధిపతి అయిన శనిగ్రహానికి క్రింది తెలిపిన జ్యోతిష పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా పాటించండి. మకర రాశివారికి శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. ఇలా ధరించడం వల్ల మకర రాశివారు శుభఫలితాలు పొందుతారు. మకర రాశికి చెందినవారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా బలంగా ఉంటారు. నిండు బ్లూకలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. లేదా బ్లూకలర్ రుమాలును చేతిలో ఉంచుకోవటం వీరికి ఎంతైనా మంచిది. మకరరాశికి చెందినవారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. మకరరాశివారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపై ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలసివచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. బుధవారం కూడా శుభదినమే అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. ప్రతిరోజూ సూర్యునికి నీటిని సమర్పించండి. శనికి ఇష్టమైన శనగలు, బెల్లం, నువ్వులు వంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టాలి. ఈ పనులు చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. శివుడిని ఆరాధించడం వల్ల కూడా శని ప్రభావం తగ్గించుకోవచ్చు. శివునికి పరమభక్తుడు శని. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా శనిదేవుని అనుగ్రహం పొందుతారు. శనివారం రోజు నల్ల నువ్వులు, నలుపురంగు వస్తువులు దానం చేయాలి. నలుపురంగు శనికి ప్రతీకగా భావిస్తారు. ప్రతి శనివారం హనుమంతుడిని ఆరాధించాలి. ఎందుకంటే దేవుళ్లలో శని ప్రభావం పడనివారిలో ఆంజనేయస్వామి ఒకరు. ఆయన అనుగ్రహం ఉంటే శని చెడు ప్రభావం తగ్గపోతుంది. ప్రతి శని మంగళవారాల్లో సుందరకాండను పారాయణం చేయడానికి మీరు సమయం కేటాయించగలిగితే మీకు చాలా మంచిది. సుందరకాండ పఠనం పూర్తయిన తర్వాత హనుమంతుడిని ఆరాధించడం మర్చిపోవద్దు. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్లరంగు దుప్పట్లు దానం చేయండి. శనివారం నాడు నల్లకుక్కకు ఆహారం అందించడం, పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి చేయండి. గణేశుడిని పూజించండి. గణేశునికి గరికను సమర్పించండి. గణేశ మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధించండి. విష్ణు సహస్రనామ పఠనం మరియు ఇతర విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా మీ సమస్యలు క్రమంగా తొలగపోతాయి. శనివారం నల్లరంగు వస్తువులను ఆలయ పూజారులకు, పేదలకు దానం చేయండి. మీ జీవిత భాగస్వామికి విధేయులుగా, అనుకూలంగా ఉండండి.
వివాహేతర సంబంధాలు ఎప్పుడూ పెట్టుకోవద్దు. వివాహేతర సంబంధాలు మీకు చాలా ఇబ్బందులు, ప్రమాదాలు మరియు కష్టాలను తెస్తాయి. నీటిలో చక్కెర మరియు పాలు కలిపి ఈ నీటిని మర్రిచెట్టుకు అర్పించండి. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట బలం పెరుగుతుంది. మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటుంటే కేతుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగపోతాయి. యాచకులకు, నిరుపేదలకు అరటపండు దానం చేయండి. ముఖ్యంగా అరటపండ్లను బిచ్చగాళ్లు మరియు ఇతర నిరాశ్రయులకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి పుణ్యఫలం లభిస్తుంది. తూర్పుముఖంగా ఉన్న ఇంట్లో ఉండడం మీ అదృష్ట బలాన్ని పెంచుతుంది. శనైశ్వరుని అనుగ్రహం కొరకు ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్వరాయ నమః అనే శని యొక్క బీజ మంత్రాన్ని ప్రతిరోజు లేదా తప్పకుండా ప్రతి శనివారం ఇరవై మూడు సార్లు పఠించండి. శని యొక్క అనుగ్రహం కొరకు శనివారం రోజులలో పౌర్ణమి తిథులలో శ్రీమహావిష్ణువు, హనుమాన్ ఆలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించాలి. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరం వంటివి సమర్పించి శనైశ్వరుని అనుగ్రహం కొరకు ప్రార్థన చేయాలి. కానుకలు సమర్పించాలి. శివాలయం దర్శించాలి. శివునికి అభిషేకాలు చేయించాలి. సోమవారం శివమంత్రాలు, గురువారం దక్షిణామూర్తి స్తోత్రం, శనివారాలు శ్రీవిష్ణు సహస్రనామ స్తోత్రం, హనుమాన్ చాలీసా మరియు శనిమంత్రాలు, శనిస్తోత్రాలు పారాయణ చేయాలి. శనిదేవుని దోషాలు తొలగపోవడం కొరకు శనిత్రయోదశి రోజు సూర్యోదయ సమయంలో శనైశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. అలాగే శని త్రయోదశి రోజు ప్రదోష సమయాన సూర్యుడు అస్తమించిన వెంటనే శివునికి పంచామృత అభిషేకం చేయించాలి. జాతక రీత్యా శని బాగాలేనివారు, శనిదశ మరియు అంతర్దశలు జరుగుతున్నవారు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన, శని వక్రదోషం వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటివారు శనిత్రయోదశి రోజు ప్రదోష కాలంలో శివునికి అభిషేకం చేయడం చాలా విశేషంగా లాభిస్తుంది. శనిదోషాల నుండి ఇంకా అనేక ఇతర గ్రహదోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత గొప్ప ఫలితాలనిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని ప్రామాణిక జ్యోతిష గ్రంథాల ప్రకారం ఉగ్రరూపమైన శివుడు, రుద్రుడు, కాళీదేవి, బ్రహ్మదేవుడు, యమధర్మరాజు కూడా శనిగ్రహానికి అధిష్టాన దేవతలుగా ఉన్నారు. శనివారాలలో మరియు ప్రతినెల ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజులలో ఓం రుద్రాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. శివాలయాలకు వెళ్లి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదం. అలాగే శనిదేవుని అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు కాళికాదేవిని కూడా శనివారాల్లో ప్రార్థించవచ్చు. శని శ్రమకారకుడు కావున సోమరితనాన్ని విడనాడి ప్రతిరోజు ఉదయాన్నే మార్నింగ్ వాక్ చెయ్యాలి. సాధ్యమైనంతవరకు వాహనాలను వాడకుండా నడక ద్వారా పనులు చేసుకుంటే మంచిది. శనివారం రోజు శరీరం మొత్తానికి నువ్వుల నూనె వ్రాసుకుని కొంత సమయం తర్వాత వేడి నీటితో స్నానం చెయ్యాలి. శ్రమజీవులు అయిన చీమలకు తేనెగాని చక్కెరగాని వెయ్యాలి. ఆవుకి నీటిలో నానపెట్టిన నువ్వులను బెల్లంతో కలిపి తినిపించాలి. నల్లకుక్కలకి, కాకులకి ఆహారం వెయ్యాలి. ప్రతిరోజు కొంత సమయం మంత్రోపాసన చెయ్యాలి. మెడిటేషన్ చేస్తూ గాలి పీల్చటం, వదలటం చేస్తే వాయుకారకుడు అయిన శని తృప్తి పడతాడు. ముసలివాళ్లకి, మానసిక వికలాంగులకి, పశుపక్షాదులకి సహాయం చెయ్యాలి.
ఎవ్వరిని కూడా అకారణంగా దూషించకూడదు. శనివారం రోజు ఆహారంలో నల్లశనగలు తీసుకోవాలి. అలాగే వర్షాకాలం లేదా చలికాలంలో పేదలకు నల్లని గొంగళ్లు పంచాలి. నల్లకుక్కకి అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయాలి. నీలం రంగు, నలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. శనివారం నాడు నియమంగా ఉండాలి. శనివారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. శనైశ్వరుని అనుగ్రహం కొరకు పౌర్ణమితిథులలో శనివారాలలో సాంబ్రాణి, నల్లనువ్వులు, మినుములు, నీలగంధ, నీలరంగు పుష్పములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. శనివారాలలో నలుపు మరియు ముదురు నీలం రంగు దుస్తులను ధరించాలి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.